అందరికీ నమస్కారం. ఆళ్ళ వెంకట గోపాలకృష్ణారావు, అధ్యక్షులు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య, ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో, గౌరవ జలవనరుల శాఖ మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల నిమ్మల రామానాయుడు గారి సూచనతో ప్రపంచ నదుల దినోత్సవం ఇరవై ఇరవై నాలుగు సందర్భంగా ఈరోజు మనం విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి కృష్ణవేణి మాత కృష్ణవేణి మాతకి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కృష్ణానది సుభిక్షంగా ఉండాలని, భవిష్యత్తులో కూడా మనందరికీ కూడా సాగునీరు, త్రాగునీరు అందించాలని ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన మనకి మనకి జీవనాడులు నదులు. ముఖ్యంగా సంస్కృతి అంతా కూడా ఎక్కడైతే డెవలప్ అయిందో సింధు నుంచి కృష్ణా వరకు చూస్తే మనకి నదుల దగ్గరే మన వ్యవసాయానికి ఈ నదులు వినియోగించుకున్నాం. అట్లాగే ఆనకట్టలు కట్టి మనం ప్రాజెక్టులు కట్టి కాలువల ద్వారా మనం మనం కింద అయితే ఏదైతే ఉందో ఇది కృష్ణా డెల్టా కానీ, గోదావరి డెల్టా కానీ, పెన్నా డెల్టా కానీ అలాగా మనం కాలువల ద్వారా చేసుకుని మనం జీవనం సాగిస్తా ఉన్నాం. ఆ ముఖ్యంగా మనకి ఒక సామాజిక బాధ్యతగా ఉంది, బాధ్యత కూడా ఉంది ఇది నదుల దినోత్సవం సందర్భంగా. ఎందుకంటే ఏదైతే నదులను వినియోగించుకుంటామో నది నది నదుల్ని తల్లుల కింద మనం పూజిస్తాం. ఎప్పటి నుంచో ఏన్షియంట్ కాడి నుంచి ఆ పూజించి ముందుకెళ్తాం. దీని దీన్ని ముఖ్య ఉద్దేశంతోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పటి జలవనరుల శాఖ మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గోదావరి కృష్ణా నదుల మీద జలసిరికి ఆరతి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. నదులు పూజించుకోవాలని. మళ్ళీ ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినాక అధికారంలోకి వచ్చినాక మన శ్రీశైలం దగ్గర కూడా జలసిరికి ఆరతి కార్యక్రమం చేసుకున్నాం మనం. అట్లాగే దీంతో పాటు నదుల నదులను వినియోగించడంతో పాటు నదులను పరిరక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇటీవల బా కురిసిన భారీ వర్షాలకు పైనుంచి పదకొండు లక్షలు వస్తే బుడమేరు పొంగి అతలాకుతలం ఇబ్బందులు పడ్డాం. దీనికి ముఖ్యంగా నదుల ఆక్రమణని మనం అందరం కూడా సామాజిక బాధ్యతగా తీసుకుని నదుల ఆక్రమణ గురి కాకుండా చూసుకోవాలి. వ్యర్థాలు మలినాలు కూడా నదుల్లో వదలకూడదు. అట్లాగే ముఖ్యంగా ఎప్పుడో కేఎల్ రావు గారు ఇచ్చిన స్ఫూర్తితో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బహుదా కాడి నుంచి బహుదా, వంశధార, ఆ ఏలేరు, గోదావరి, కృష్ణా, పెన్న పంచమ నదుల అనుసంధానానికి ఆ రోజు శ్రీకారం చుట్టమే కాకుండా కృష్ణా గోదావరి నదుల్ని అనుసంధాన పట్టిసీమ ద్వారా అనుసంధానం చేసి కృష్ణా డెల్టాకి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు వందల యాభై ఎనిమిది టీఎంసీలు మన ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లాలకు ఇవ్వటం వల్ల అప్పుడు కృష్ణా డెల్టాలో రైతులకి నలభై ఐదు వేల కోట్ల ఆదాయం రాక రావటమే కాకుండా భారతదేశ జీడిపిలో కృష్ణా జిల్లా రెండో స్థానంలో నిలవడం జరిగింది. ఏదేమైనా ఈ రోజు మళ్లీ ఈ నదుల దినోత్సవం ఇరవై నాలుగు సందర్భంగా మనం నదుల పరిరక్షణకి అందరూ కూడా పునరంకితం అవ్వాలని మన ఆయకట్టుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సూచిస్తూ, కింద ఉన్నటువంటి ఆయకట్టుదారులే కాకుండా నది పైన ఉన్నటువంటి ఆయకట్టుదారులు కూడా ఈ పరిరక్షణకి మనం శ్రీకారం చుట్టి భవిష్యత్తులో ముఖ్యంగా ఈ కృష్ణానదిని పరిరక్షించుకుని ముందుకెళ్లాలని మీకు సూచన చేస్తూ, ఈరోజు కృష్ణవేణి మాతకి పూజా కార్యక్రమం నిర్వహించి ఈ ఈ కార్యక్రమానికి నదుల ప్రపంచ నదుల దినోత్సవానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన జలవనరుల శాఖ ఏఈ దినేష్ గారికి, మిగిలిన స్టాఫ్ కి అందరికీ కూడా ప్రత్యేకంగా నదుల దినోత్సవం ఇరవై ఇరవై నాలుగు శుభాకాంక్షలు తెలియజేస్తాం.